Praise lord. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. ఫ్రెండ్స్, మనకందరికీ తెలుసు Manipur ఈ పేరు ఎత్తంగానే మనకు ఒక భయము, ఇంకొక విధంగా చెప్పాలంటే గూస్ బంప్స్. అక్కడ జరిగిన ఒక్కొక్క సంఘటన మనం నిజంగా ఆలోచిస్తే, ఊహించుకుంటే కూడా చాలా భయం వేస్తుంది. ఎందుకు అనంటే అక్కడ ఏదో చిన్న విషయం జరగలేదు. 2 ఇయర్స్ నుంచి నాన్ స్టాప్ అక్కడ స్టిల్ రాయట్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. కూకీ మైథిల మధ్యలో ఎంతో భయంకరంగా, ఎంతో దారుణంగా ప్రాణాలు కూడా తీసుకునేంత వరకు స్త్రీలను నగ్నంగా రోడ్డు పైన నడిపించడము, వాళ్ళను మానభంగా చేయడము, అదే కాకుండా ఒక టూల్ కిట్గా వాడుకున్నారు. అలాంటి సమయంలో అక్కడ ఉన్న ఒక ముఖ్యమంత్రి ఎన్ బిరేన్ సింగ్, అలాంటి వాడు ఒక స్టేట్కి రక్షకునిగా, ఒక నాయకునిగా, ఒక అంబాసిడర్గా నిలబడిన ఒక వ్యక్తి మౌనంగా ఉండడం అనేది సిగ్గుచేటు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? February 9th, 2025, February 9th, 2025 నాడు ఎన్ బీరేన్ సింగ్ యాజ్ ఏ సీఎంగా రిజైన్ చేసేసాడు. కారణాలు ఏంటి తెలుసా? ఏదో ఆయన బాధపడి కాదు, ఏదో Manipur లో జరిగిన సంఘటనకు ఈయన ఏమో పెద్ద ఉద్ధరించి ఏదో చేసినట్టు కాదు, లేకపోతే ఈయనకి ఏదో గిల్టీ ఫీల్ అయ్యి బాధపడి నా స్టేట్ని నేను సరిగా కాపాడుకోలేకపోయాను అనే ఒక సింపతితో అతను రిజైన్ చేయలేకపోయాడండి. రిజైన్ చేయడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ నేను మీకు చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. TRUMP భయంతో బీరేన్ సింగ్ ఆన్ స్పాట్లో రిజైన్ చేయడం జరిగింది. మరొకసారి చెప్తున్నాను, TRUMP భయంతో. ఎందుకు తెలుసా? చెప్తాను, బాగా వినండి. మనకందరికీ తెలుసు, ఇప్పుడు TRUMP అనేవారు ఒక ప్రో క్రిస్టియన్ నాయకుడుగా మనకు కనిపిస్తున్నాడు. అమెరికాను క్రిస్టియన్ స్టేట్గా మార్చడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులపైన జరుగుతున్న దాడులను గురించి కూడా ఇతను ఆలోచిస్తున్నాడు. అలాంటి సమయంలో కొద్ది రోజుల తర్వాత మన ప్రధాని మోదీ గారు TRUMPని కలవడానికి యుఎస్కి వెళ్తున్నారు. మరొకసారి చెప్తున్నాను ఈ మాట, మన ప్రధానమంత్రి మోదీ గారు యుఎస్లో ఉన్న ప్రెసిడెంట్ TRUMPతో కలవడానికి వెళ్తున్నారు. అలాంటి సమయంలో ఖచ్చితంగా ఒక బీయింగ్ ఏ ప్రో క్రిస్టియన్ లీడర్గా Manipur గురించి మాట్లాడకపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
ఈ మాట ముందే ఎక్కడ అక్కడ లేవనెత్తుతారో ఏమో అనే ఒక ఆలోచనతో లేదా ఒక సందేహంతో ఇక్కడ ఒక సీఎంని రిజైన్ చేసేలాగా బహుశా వీలే చేశారేమో, వీళ్ళే ఒత్తిడి చేసి రిజైన్ చేయమని చెప్పారేమో. ఇంతకు ముందు కూడా యూరోప్ యూనియన్ వీళ్ళందరూ ఒక సమావేశంలో Manipur విషయంలో జరిగిన ఒక ఘటనపై చాలా చింతిస్తూ, చాలా బాధపడుతూ వాళ్ళు యూరోప్ యూనియన్లో ఒక ఈ టాపిక్ రేస్ చేయడం అనేది జరిగింది.
He takes no penalty.
దీని తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఇలాంటి విషయాలు అనేది జరిగినాయి.
European Union resolution about the situation in Manipur, the European Parliament has slammed the BJP, what it calls for nationalistic rhetoric, and India has says that it's an internal matter. European Union discussing Manipur and coming out with a scathing criticism of the Indian government.
Manipur విషయంలోనే ఎందుకు తెలుసా? ఇది ఒక విధంగా చెప్పాలి అని అంటే గనక మన భారతదేశంలో, మన ఇండియాలో ఒక భయంకరమైన కలంకం ఏమైనా ఉంది అని అంటే అందులో Manipur సంఘటన. రయాట్స్ అన్ని చోట జరుగుతూ ఉంటాయి. ప్రతి దేశంలో ఏదో ఒక చోట ఈ దంగా అనేది లేకపోతే ఈ రయాట్స్ అనేది జరుగుతూ ఉంటాయి. కానీ Manipur విషయంలోనే ఎందుకు ఇలా జరిగింది అని అంటే మనకందరికీ తెలుసు, అక్కడ ప్రాణాన్ని విలువ లేకుండా ఎలా నరుక్కున్నారో, ఎలా చంపుకున్నారో, పైగా అసాల్ట్ చేస్తూ ఆడవాళ్ళపైన ఎంత దారుణంగా వీళ్ళు హింసలు చేశారో అనేది మనం అందరం చూశాం. అందులో ఫస్ట్ పాయింట్ నేను మీకు చెప్పాను, ఏంటి తెలుసా? TRUMP భయంతో బీరేన్ సింగ్ని రిజైన్ చేపించడం. రెండో పాయింట్, అతని audio leak.
Now, an analysis found that the probability of the voice in the leaked tapes matching CM Biren Singh is 93%.
మనకందరికి తెలుసు, Manipur విషయంలో కూకీ మైథీ మధ్యలో జరుగుతున్న ఈ గొడవలు, కూకీ క్రైస్తవులైతే మైథీలు మళ్ళీ హిందూస్ మెజారిటీ ఎక్కువగా ఉన్నారు. మైథీస్కి సపోర్ట్ చేస్తూ కూకీస్ వాళ్ళపైన దాడి చేయాలని వాళ్ళను రెచ్చగొట్టేలాగా ఒక ఆడియో లీక్ అనేది బయట జరిగింది. ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత 90% వాయిస్ అనేది ఎన్ బీరేన్ సింగ్ వాయిస్ లాగా గుర్తించారు. CMFD అనుకుంటా, if I'm not wrong. వాళ్ళ చేతుల్లో ఈ రికార్డింగ్ అనేది వెళ్ళింది. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ గనక నిజంగానే ఈ వాయిస్ ఇతందే అని అనుకుంటే ఇది బీజేపీకే కాకుండా, మణిపూర్కే కాకుండా దేశంలో ఒక సీఎంకి ఒక బ్లాక్ లిస్టులో ఒక సీఎం పేరు ఎవరైనా ఉన్నారు అంటే అది ఎన్ బీరేన్ సింగ్ పేరు మీదనే రావచ్చు. ఎందుకు అనంటే ఈ ఆడియో గనక 100% మ్యాచ్ అయిపోయిందంటే ఇంకా సీఎంని బ్లాక్ లిస్ట్లో పెట్టేయగలుగుతారు. ఇదంతా ప్రూఫ్ నిజం కాకముందే చాలా తెలివితో, చాలా ఆలోచనతో బిరేన్ సింగ్ని రిజైన్ చేపించడము. రెండోది, ఆ ఆడియో లీక్ అయిన తర్వాత ఏ విధంగా అయితే ఇతనికి ఒకవేళ మచ్చ పడుతుందో లేదా ఇతని పైన ఏదైతే ఒక నల్ల అక్షరాలతో సీఎం బీరేన్ సింగ్ పేరు రాయబోతున్నారో ఆ కలంకము బీజేపీ పైన రానియకుండా ముందే దీన్ని పక్కన పడేయడం జరిగింది. మూడో పాయింట్ నేను మీకు చెప్తాను. ఆల్రెడీ బీరేన్ సింగ్ పైన నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
उनकी ही पार्टी के 20 विधायक अब उनका समर्थन नहीं कर रहे थे। कांग्रेस लेकर आने वाली थी अविश्वास प्रस्ताव।
ఒక విధంగా నో కాన్ఫిడెన్స్ మోషన్ జరిగిందే అనంటే this is a very big insult for the BJP and for his party. అందుకనే నో కాన్ఫిడెన్స్ మోషన్ ఒక్కసారి గనక ఆపోజిషన్ తరఫు నుంచి వచ్చిందంటే ఒక అధికారంలో ఉన్న ఒక సీఎం తన పదవిని అక్కడికక్కడే వదిలేసి వెళ్ళిపోవాలి, లేదా ఆ ప్రభుత్వం అక్కడనే కూలిపోవాలి. ఇప్పటికే బీజేపీ ఆల్మోస్ట్ తన పార్టీ ఆల్ ఓవర్ ఇండియాలో స్ప్రెడ్ చేసేసింది. ఇదే కాకుండా ఆల్మోస్ట్ అన్ని చోట బీజేపీ పార్టీలే గెలుస్తున్నాయి. అలాంటి సమయంలో ఇది ఒక మచ్చగా ఉంటుందని ప్రభుత్వమే కోల్పోతే నో కాన్ఫిడెన్స్ మోషన్ ద్వారా ప్రభుత్వము ఒక రన్నింగ్ గవర్నమెంట్ అక్కడికక్కడే పడిపోతే ఇది ఒక బ్లేమ్ కింద చూస్తారు. అందుకనే ముందే బీరేన్ సింగ్కి రిజైన్ చేపించడం అనేది జరిగింది. మీరు ఆలోచిస్తున్నారా, ఏదో ఆయన బాధతో రిజైన్ చేస్తలేడు, సిగ్గు ఉండాలి అలాంటి సీఎంకి. తన చేతుల ద్వారా తన స్టేట్లోనే ఇంత దారుణమైన సంగతులు జరుగుతున్నా, 2 సంవత్సరాలు పైగా ఇలాంటి రయాట్స్ జరుగుతున్నా, దాడులు జరుగుతున్నా, హింసలు జరుగుతున్నా, మానభంగాలు జరుగుతున్నా స్పందన లేకుండా మౌనంగా నిలబడిన ఒక డమ్మీ సీఎం ఈరోజు భారతదేశానికి ఒక కళంకంగా కనిపిస్తున్నాడు మనకు. ఫ్రెండ్స్, ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందో అనే దాని గురించి నేను మీకు నా తరఫు నుంచి ఒక వివరణ ఇవ్వడం అనేది జరిగింది. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.